Hi friends, welcome to D Times Telugu channel. So ఇప్పుడు ఎలక్షన్స్ ఫీవర్ నడుస్తుంది. సో ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత గెయిన్ అవ్వబోయే స్టాక్స్ కొన్ని లిస్ట్ ప్రిపేర్ చేశాను నేను. సో వాటి లాస్ట్ సిక్స్ మంత్స్ వాల్యూ ఎలా ఉంది, ఆ స్టాక్ ఎంత రైజ్ ఉంది, and last one year performance ఎలా ఉంది, ఫైవ్ ఇయర్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, సో వీటన్నిటి చూశాను. అండ్ బ్యాలెన్స్ షీట్ కూడా వెరిఫై చేశాను. సో వాటి నుంచి వచ్చిన కొన్ని top ten best stocks list మనం రాసాము. సో ఇప్పుడు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ముందుగా వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. So అందులో సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి IREDA. సో దీనికి మొన్ననే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నవరత్న హోదా ఇచ్చింది. సో ఈ హోదా ఉంటే ఏంటంటే దాదాపు వెయ్యి కోట్ల వరకు కూడా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా బయట ఫండ్స్ కలెక్ట్ చేయొచ్చు అనమాట. సో దాని ద్వారా సంస్థ కూడా విస్తరించవచ్చు. సో ఈ IREDA కూడా సో అందులో one of the best stock వచ్చేసరికి yes bank అనమాట. సో yes bank దాదాపుగా బ్యాడ్ లోన్స్ అన్నీ క్లియర్ అవుతున్నాయి year wise year. So last quarter and last six months one year నుంచి కూడా రిటర్న్స్ బాగా వస్తున్నాయి అండ్ షేర్ వాల్యూ కూడా బాగా పెరుగుతుంది. So last one year back అది one month back twenty nineteen దగ్గర ట్రేడ్ అయింది. ఇప్పుడు ట్వంటీ సిక్స్ వరకు గెయిన్ అయింది yes bank. సో ఇది one of the best advantage అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ రాబోయే కాలం కూడా ఎస్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉంది. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Vodafone Idea. So Vodafone Idea దాదాపు అప్పులన్నీ దాదాపుగా మొన్న ఎయిటీన్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ బయట లోన్ తెచ్చింది. సో ఎయిటీన్ థౌజండ్ ల్యాక్స్ అనమాట, పద్దెనిమిది వేల కోట్లు పెట్టుబడికి బాగా తెచ్చి భారీగా సంస్థను విస్తరించడానికి ప్రయత్నాలు జరుగుతుంది. సో ఈ ప్రయత్నంలోనే సో ఐపీఓ వచ్చింది. ఐపీఓ కూడా భారీ లాభాలతో అనమాట. ట్వెల్వ్ రూపీస్ నుంచి ట్వెల్వ్ రూపీస్ నియర్లీ ఒక్కొక్క షేర్కి రెండు రూపాయల లాభం వచ్చింది. సో ఫ్యూచర్లో కూడా Vodafone idea share దాదాపుగా నాకు తెలిసి నేను అనుకుంటున్న థర్టీ రూపీస్ దగ్గర కూడా ట్రేడ్ అయ్యే అవకాశం ఉంది, అంత రేంజ్లో పెరిగే అవకాశం ఉంది. సో ఇది వన్ ఆఫ్ the best స్టాక్గా మనం చెప్పుకోవచ్చు. And next stock S J U N limited S J U N limited and Zodiac Energy అనమాట. ఇది కూడా రెన్యూవబుల్ ఎనర్జీలో ఉంది అనమాట. సో జోడియాక్ ఎనర్జీ ఒకటి. Next Standard Batteries. So battery స్టాక్స్లో the best stock ఏంటంటే ఈ స్టాండర్డ్ బ్యాటరీస్ స్టాక్గా మనం చెప్పుకోవచ్చు. సో ఫ్యూచర్ అంతా దాదాపుగా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్, బస్సులు మొత్తం విద్యుత్ ఛార్జింగ్తో నడిచే వెహికల్స్ ఉన్నాయి కాబట్టి మ్యానుఫ్యాక్చర్ కంపెనీలన్నీ కూడా బ్యాటరీ తయారు చేస్తూ ఉంటాయి. సో ఇవి లిథియం బ్యాటరీస్ సంథింగ్ ఉంటాయి. సో మ్యాక్సిమం లిథియం బ్యాటరీసే ప్రిపేర్ చేస్తారు. సో ఆ కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్ మంచిగా ఉండే అవకాశం ఉంది. సో అది అందులో ఒకటి స్టాండర్డ్ బ్యాటరీస్ అండ్ ఇది వన్ ఆఫ్ the best స్టాక్గా మనం చెప్పుకోవచ్చు. ఇంకా last six months and last one year and one and half years నుంచి భారీ నుంచి అతి భారీ లాభాలు వస్తున్న ఎయిర్ పేస్ ఇండస్ట్రీస్. సో ఇది ఒక ఐరన్ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ అనమాట. సో ఎయిర్ పేస్ ఇండస్ట్రీస్ దాదాపు నేను చూసినప్పుడు త్రీ రూపీస్ దగ్గర ఉంది. సో ఇప్పుడు అది సిక్స్ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. So almost nine hundred and eleven hundred and percentage పెరిగింది. ఇంకా ఈ భూమి కంటిన్యూ అవుతూనే ఉంది. దాదాపుగా వన్ మంత్కి thirty percent two టూ హండ్రెడ్ పర్సెంట్ అట్లా పెరుగుతూ ఉంది. సో ఇది one of the best stock మనం చెప్పొచ్చు. ఎంట్రీ తీసుకోవాలా వద్దంటే బ్యాలెన్స్ షీట్ వెరిఫై చేయండి. మీకు నచ్చితే ఎయిర్పేస్ ఇండస్ట్రీలో ఎంట్రీ తీసుకోండి. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి ఇది కూడా the best stock. Last one year two hundred percent gain అయింది. సో ఇది ఏంటంటే Sterlings and Wilson's renewable energy అనమాట. రెన్యూవబుల్ ఎనర్జీస్ ఫ్యూచర్లో మంచి ఈ స్టాక్స్ మంచి భూమి ఉంది. సో ఇది one of the best stock మనం చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బిఎఫ్ యూటిలిటీస్ లిమిటెడ్ అనమాట. ఇది కూడా వన్ ఇయర్ పర్ఫార్మెన్స్ చాలా గొప్పగా ఉంది. సో రాబోయే కాలంలో కూడా ఇది మంచి పర్ఫార్మెన్స్ చూపించే అవకాశం ఉంది. సో దీంట్లో కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. వన్ ఇయర్ పర్ఫార్మెన్స్ మంచిగా ఉన్న స్టాక్ మీద ఎన్ఎండిసి స్టీల్ అనమాట. ఇది కూడా steel manufacture company. So top steel manufacture కంపెనీలు అండ్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన కంపెనీలలో ఈ ఎన్ఎండిసి స్టీల్ ఒకటి. సో దీంట్లో కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. దీని పర్ఫార్మెన్స్ కూడా బాగుంది అండ్ బ్యాలెన్స్ షీట్ కూడా చాలా గొప్పగా ఉంది. సో మీరు కూడా ఒకసారి వెరిఫై చేసి ఒక నచ్చితే దీంట్లో కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రైస్ కూడా లోలో నడుస్తుంది అనమాట. సో పెన్నీ స్టాక్స్ అని చెప్పుకోలేము కానీ బట్ మంచిగా నడుస్తుంది ఎన్ఎండిసి స్టీల్ షేర్ అనేది. సో దీంట్లో కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. ఓకే, ఇలాంటి అద్భుతమైన వీడియోలు చేయడం కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.